మనకి యోగము అంటారు, ధ్యానము అంటారు. ఈ యోగానికి ధ్యానానికి వ్యత్యాసం ఏంటి?
వ్యత్యాసము అంటే ఏంటంటే ఈ రెండు ఇన్సెపరబుల్. ఫస్ట్ థింగ్, యోగము ధ్యానము విడదీయరానివి, కానీ రెండు వేరు.
ఉమ్, ఉమ్,
ఈ రెండు విడదీయరానివి కానీ రెండు వేరు.
ఉమ్,
యోగము అంటే అర్థం ఏంటంటే అది మనలోన ఈ ప్రాణశక్తిని మదనం చేసే ప్రక్రియ యోగం.
ఉమ్.
మజ్జిగని చిలికామనుకోండి, చిలికితే యోగం.
యోగం
అంత చిలికితే ఏమొస్తుంది?
అవన్నీ వస్తుంది.
వెన్న వస్తుంది. ఆ వెన్న తేలిన వెన్న కూడబెడతాం.
ఉమ్,
ఆ కూన కూడబెట్టే దాని పేరు ధ్యానము, చిలికేదాన్ని యోగం అన్నారు.
ఉమ్. యోగము.
ఏది ముందు చేయాలి?
చిలకడను ముందర చేయాలి, ఉండాలి.
చేయాలి, తర్వాత ధ్యానం చేయాలి. అదే అష్టాంగ యోగాలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు. నాలుగో అంగం ప్రాణాయామం, ఏడో అంగం ధ్యానం.
ఉమ్,
అయితే ఈ ధ్యానంలోనేంటంటే మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి.
ఉమ్,
నాస్తి జ్ఞానం వినా ధ్యానం, నాస్తి ధ్యానం అయోగినః, ధ్యానంచ జ్ఞానంచ యశాస్తి తీర్ణస్థేన భవార్ణవా అని ఉపనిషత్తు చెప్తుంది. అంటే ఏంటంటే ధ్యానము చెయ్యనిదే జ్ఞానము కలగదు, యోగము చెయ్యనిదే ధ్యానము కుదరదు.
ఉమ్,
ఏంటి ధ్యానంచ జ్ఞానంచ యశాస్తి ఎవరికి ఉంటాయో, అంటే ధ్యానం అన్నారంటే యోగం కూడా ఉండాలి.
ఉమ్.
యశాస్తి ఎవరికి ఉంటుందో తీర్ణస్థేన భవార్ణవా, వాడు ఈ భవ సంసారం, ఈ భవ ఈ భవసాగరాన్ని దాటుతాడు సుమా అని చెప్పారు.
దీంట్లో ఉమ్,
కాబట్టి యోగానికి ధ్యానానికి ఇంకొక విషయం, యోగంకు ధ్యానం అన్నారు కనుక చెప్తున్నాను. అదేమిటంటే స్వదేహ మరణిం కృత్వా ప్రణవంచోత్తరారణం ధ్యాన నిర్మథనాభ్యాస దేవం పశ్యే నిగూఢవత్ అన్నారు శ్వేతాశ్వతర ఉపనిషత్తులు. ఇవన్నీ ఉపనిషత్తులు ఉన్నాయో లేవో చాలామందికి తెలియదు. అయితే ఇక్కడ ఏంటంటే మన భారతీయ ఋషుల తలక సాంప్రదాయం ఇప్పుడు బయట పెట్టాలి. పెడితే కానీ అసలు మన ఋషులు ఏం చేశారు అనేది మనకు తెలియాలి. అందుకు ఇవన్నీ గోళ పెట్టి చెప్పాల్సి వస్తుంది, లేకపోతే సైంటిఫిక్గా చెప్తే సరిపోతుంది.
ఆ థీరీ చెప్తే సరిపోతుంది, కానీ ఇది ఇప్పుడు వచ్చిన తిప్పలు ఏంటంటే ఎక్కడ చెప్పారు, రిఫరెన్స్ ఏంది, ఆ, ఆ, ప్రమాణం.
ముందాలే కావాలి కదా, ప్రమాణం కావాలి, ప్రమాణం కావాలి. ఇంకొక విషయం ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏదైనా మాట్లాడాలంటే తస్మా శాస్త్రం ప్రమాణతే కార్యకార్య వ్యవస్థతో జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మకర్తు మిహార్హాస్ అని పదహారు అధ్యాయం చెప్పి ఏదైనా మాట్లాడి శాస్త్ర ప్రమాణం పెట్టన్నారు.
ఉమ్,
ఇక్కడ ఏం చెప్పారంటే స్వదేహ మరణం కృత్వా ప్రణవంచోత్తరారణం ధ్యాన నిర్మథనాభ్యాస. ఇక్కడ కూడాను అంటే నిర్మథనం అంటే ఏంటి? ప్రాణాయామం, తర్వాత ధ్యానం. అప్పుడు దేవం పశ్యే నిగూఢ. దేవం అంటే ఏంటి? దేవుడు అంటే ఏంటి? మనిషా కాదు. దేవం అంటే ప్రకాశము. ప్రకాశం ఎక్కడుంది? మనలో ఉంది. అది ఎలా బయటపడుతుంది? రాపిడి వల్ల. ఎంతగా రాపిడి చేస్తే ఆ ప్రకాశం బయటపడితే నిగూఢవత్ పశ్యేత్ అంటే లోపల దాగి ఉన్నదాన్ని బయట చూడవలను. దేనివల్ల? ధ్యానం ముందు మజ్జిగ చిలకాలి, తర్వాత వెన్నని కూడబెట్టాలి.